Dignity, equality and justice.
ఈరోజు ఈ కమ్యూనిస్టు ప్రభుత్వము, వామపక్ష ప్రభుత్వము మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంది. దళితులు తల ఎత్తుకొని గౌరవంగా బతికేటట్టుగా, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టుగా మా పాలన సాగుతూ ఉంది.
But look at the BJP, RSS government in center. They are destroying democracy, attacking secular values and weakening federalism.
ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ అనేది ప్రజాస్వామ్య హక్కులను కాలరేస్తూ, లౌకిక భావాన్ని తుడిచిపెట్టేస్తూ దుర్మార్గంగా వ్యవహరిస్తున్న పరిస్థితి రెండో వైపు చూస్తూ ఉన్నాం.
They glorify Manusmriti instead of our constitution. They divided people on caste, religion to stay in power.
ఈరోజు మనువాదం అనేది గొప్పదిగా వాళ్ళు స్తుతిస్తూ దాన్ని రాజ్యాంగం స్థానంలో తీసుకురావాలని, ఆ రకంగా దళితులకి వీళ్ళందరికీ అన్యాయం చేయడానికి ఈ యొక్క ఆర్ఎస్ఎస్ బిజెపి ప్రయత్నం చేస్తూ ఉంది.
To stop these conditions, all secular and progressive forces across India must unite.
ఈ పరిస్థితిని మార్చడానికి ఈరోజు వామపక్ష లౌకిక శక్తులు, ప్రజాస్వామిక శక్తులందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఐక్యం కావాల్సిన పరిస్థితి అనేది, దీన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది మన మీద ఉంది.
Together, we can defeat this dangerous of RSS BJP alliance and protect our constitution, our democracy and our people.
మనందరం కలిసి ఐక్యంగా పోరాటం చేస్తే ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీని తిరిగి కొట్టి మన హక్కుల్ని కాపాడుకునే అవకాశం ఉంది.
With these few words, I conclude my speech. Thank you so much and Namaskaramulu Lal Salam.